హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel అమ్మ ఆచారాలు. దీపావళి పండుగ ఉత్సవాలు ధనత్రయోదశి పండుగతోనే ప్రారంభమవుతాయి. సిరి సంపదలను, సౌభాగ్యాన్ని ఇంట్లోకి ఆహ్వానిస్తూ బంగారం, వెండి, కొత్త వస్తువులు కొనుగోలు చేసే ఈ పవిత్రమైన రోజుకు హిందూ సాంప్రదాయంలో విశేషమైన ప్రాముఖ్యత ఉంది. అయితే ఈ ఏడాది ధనత్రయోదశి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ శనివారం రోజు వస్తుంది. ఈ రోజున ఎలాంటి పరిహారాలు పాటించాలో తెలుసుకుందాం. ముందుగా జై శ్రీకృష్ణ అని కామెంట్ పెట్టి ఒక లైక్ చేసి మన ఛానల్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ధనత్రయోదశి అనేది దీపావళి పండుగకు ముందు వచ్చే అత్యంత శుభప్రదమైన రోజు. ఈ రోజున భక్తులు లక్ష్మీదేవి, ధన్వంతరి, కుబేరుడు, యమధర్మరాజులను పూజిస్తారు. ఈ రోజున సంపద, శ్రేయస్సు కోసం లక్ష్మీదేవిని, కుబేరుణ్ణి పూజిస్తారు. అలాగే ఆరోగ్యం కోసం ధన్వంతరిని పూజిస్తారు. అంతేకాకుండా ఈ రోజున శుభకరమైన వస్తువులు కొనుగోలు చేయడం వల్ల సంవత్సరమంతా సంపద వృద్ధి చెందుతుందని నమ్ముతారు. ముఖ్యంగా శాశ్వత సంపదకు చిహ్నాలుగా భావించే బంగారం, వెండి కొనుగోలు చేయడం వల్ల ఇంట్లో ఐశ్వర్యం నిలుస్తుందని నమ్మకం. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే లక్ష్మీదేవి స్వరూపంగా భావించే చీపురును కొను కొనడం వల్ల ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు, దరిద్రం తొలగిపోతాయని నమ్ముతారు. గోమతి చక్రం కూడా సానుకూల శక్తిని, శ్రేయస్సును ఆకర్షిస్తుంది. కాబట్టి చాలామంది ఈ గోమతి చక్రం కొనుగోలు చేస్తారు. యమదీపం వెలిగించాలి. ధనత్రయోదశి రోజున పాటించాల్సిన వాటిలో అతి ముఖ్యమైనది యమదీపాన్ని వెలిగించడం. ధన్తేరాస్ పండుగ రోజు సాయంత్రం పూట ఇంటి బయట దక్షిణ దిశ వైపు ఒక మట్టి ప్రమిదలో నాలుగు మూలలు ఉండేలా ఒత్తు వేసి నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల మృత్యుదేవుడైన యమధర్మరాజు అనుగ్రహం కలుగుతుందట. అంతేకాకుండా యమధర్మరాజుని ప్రసన్నం చేసుకోవడానికి దీపదానం చేస్తారు. దీనివల్ల కుటుంబ సభ్యులకు అకాల మరణం నుంచి రక్షణ లభిస్తుందని, ఆయురారోగ్యాలు కలుగుతాయని ప్రగాఢ విశ్వాసం. సెకండ్ వన్, లక్ష్మీదేవిని ఆహ్వానించాలి. ధనత్రయోదశి పండుగ రోజు ఇంట్లో దీపాలు వెలిగించి పూలతో అందంగా ఇంటిని అలంకరించి లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానించాలి. ఇంటి గుమ్మాలు, కిటికీల వద్ద నెయ్యి దీపాలు వెలిగించాలి. ఇలా చేయడం వల్ల దీపపు కాంతి చీకటిని, ప్రతికూల శక్తులను తొలగిస్తాయని నమ్మకం. ప్రధానంగా ఇంట్లో ఆగ్నేయ సంపద మూల కాబట్టి ఈ మూలలో ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించడం అత్యంత శ్రేయస్కరం. అలాగే ఈరోజు పేదలకు అవసర దానం చేయడం కూడా శుభప్రదంగా భావిస్తారు. తులసి పూజ, తామర పూల మాల.
ధనత్రయోదశి రోజు ఉదయాన్నే తులసి కోట ముందు నెయ్యి దీపం వెలిగించి ప్రదక్షిణలు చేసి తులసి మొక్కను పూజిస్తే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందని విశ్వాసం. అలాగే లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే అమ్మవారికి తామర పూల మాల సమర్పించడం అత్యంత శుభప్రదం. అలాగే పసుపు బియ్యంతో కలిపి ముద్దగా చేసి ఇంటి ప్రధాన ద్వారంపై ఓం అని రాయడం వల్ల ఇంట్లో సంతోషం, సిరి సంపదలు, అదృష్టం కలుగుతాయని నమ్మకం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.